అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం దేవి నవరాత్రులకి కొండపల్లి మున్సిపాలిటీ తరఫున కూడా కార్యక్రమం చేయాలనే ఆలోచనతో ఈరోజు మనం ఇక్కడ మిమ్మల్ని ఆహ్వానించబడింది అయితే విజయవాడ మహోత్సవం అని చెప్పని విజయవాడలో ఒక విజయవాడ వైబ్రేట్ అని చెప్పనిసరి ఒక మంచి కార్యక్రమాన్ని దంబి గారు ఆ సమస్యలో పెద్ద కార్యక్రమం చేస్తున్నారు ఈవెంట్ ఆ వైబ్రేషన్ను కొండపల్లి మున్సిపాలిటీలో కూడా ఏదో ఒకటి చేయాలి అనే తలపుతో ఈరోజు కళలను ప్రోత్సహించాలి అలాగే భావితరాలకి సంస్కృతి సంప్రదాయాలు తెలియజేయాలి పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనే తలపుతో మా ప్రీతం నాయకులు వసంత కృష్ణప్రసాద్ గారు ఈ కొండపల్లిలో కూడా మీరు నవరాత్రులు దేవి నవరాత్రులు చేయండి మంచి కార్యక్రమం అని చెప్పని శిష్యాన్ని ఆయన మాకు సూచనలు ఇస్తాం ఆయన ఆధ్వర్యంలో ఈ కొండపల్లిలో కూడా దేవి నవరాత్రులు చేద్దామని చెప్పని శిష్యాన్ని మేము చేస్తున్నాం అయితే ఇరవై రెండు నుంచి ఈ నెల ఇరవై రెండు నుంచి రెండవ తారీఖు వరకు ఈ పది రోజుల్లో రోజు కూడా సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు రోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఈ తొమ్మిది గంటలు దాటిన తర్వాత ఒక గంట కానీ గంట కానీ ఈ కొండపల్లి మున్సిపాలిటీ లేకపోతే మా నియోజకవర్గంలో ఎవరైనా సరే కవులు ఎవరన్నా సాంస్కృతిక కార్యక్రమాలు చేసేవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటే ఆ తొమ్మిది నుంచి గంట డెబ్బై గంటల వరకు వాళ్ళకి అవకాశం ఇస్తే వాళ్ళు కూడా ఈ ప్రదర్శన చేస్తారా అందరూ చూస్తారనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం ఈ కార్యక్రమానికి స్వచ్ఛందంగా దాతలు ముందుకు రావాలని చెప్పని సరి ఈ కళల్ని సాంస్కృతిక కార్యక్రమాలని ప్రోత్సహించాలని చెప్పని దుర్గమ్మ ఆశయాలు ఆమె అండదండలు మన కొండపల్లి మున్సిపాలిటీకి ఉండి ప్రజలందరూ ఇవాళ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని కోరుకుంటూ ఇవాళ ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు ఈ సూపర్ సిక్స్ పథకాల వల్ల కానీ ప్రభుత్వం చేసే అభివృద్ధి కార్యక్రమాలకి అందరూ ఆనందంగా ఉన్నారు ఈ ఆనందంలో మంచి దైవం కూడా కలవాలని చెప్పనిసరి దైవానుగ్రహం కూడా కావాలి ఆ దుర్గమ్మ ఆశీస్సులు కావాలని చెప్పనిసరి కార్యక్రమం చేస్తున్నాం ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా కొండపల్లి మున్సిపల్ ప్రజల్ని అలాగే ఈ మైలవర్ నియోజకవర్గ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున ఆహ్వానిస్తున్నాం